నమస్తే, JP9 news కి స్వాగతం.
సక్సెస్ ఇవ్వండి. ఇదిగో ఫలానా వ్యక్తిని సంవత్సరాలు సంపాదించాడు, ఎక్కడో పేపర్లో మనం చూస్తాం, ఒకే కుటుంబంలో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారంట, ఒకే కుటుంబంలో ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారంట, ఒకే కుటుంబంలో పోలీస్ డిపార్ట్మెంట్లు ఉన్నారంట, డాక్టర్లు ఉన్నారంట, యాక్టర్లు ఉన్నారంట. మరి మన కుటుంబం నుంచి ఎవరైనా వెళ్ళారా గతంలో? ఎవరు వెళ్ళలేదు. ఇదిగో ఫస్ట్ టైం నువ్వు వెళ్ళబోతున్నావు, నువ్వు వెళ్తావు నాన్న, తప్పకుండా నువ్వు సాధిస్తావు, నీకు ఆ ఫ్యూచర్ కనిపిస్తుంది నాన్న అని చెప్పి చెప్పండి. మేము చెప్తాం. ఎంకరేజ్ చేస్తే తప్పకుండా వాడు ఎక్కడో చోట వాడు మంచి ప్లేస్కి వస్తాడు. అలా రావడానికి మనమే మార్గదర్శనం, నిదర్శనం మనమే ఉండాలా, ఉదాహరణ కూడా మనమే ఇవ్వాలి. చాలా మంది పేరెంట్స్ చెప్తారు, కొంతమంది చెప్తున్నారు, సార్ వీడు చదవడు సార్, చాలా మొద్దోడండి వీడు, కొట్టండి అని చెప్తారు. నేను చెప్తాను, అమ్మ అలా చెప్పొద్దు, పిల్లవాడు ముందు మన పిల్లవాడిని ముద్దని మనమే అంటే రేపు పెద్ద అయిన తర్వాత 18 years, 20 years, 25 years వస్తే వాడికి పెళ్లి చేస్తే నువ్వు చేస్తే, లేకపోతే వాడే ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాడు. ఇది జరుగుతూనే ఉంది. నిన్ను పిలుస్తాడా? మీరు ముసలాళ్ళు అవుతారు. అన్నం పెట్టే వాళ్ళు ఎవరు మనకి? సరిగ్గా పలకరించే వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఆ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి దయచేసి మన పిల్లలకి మనము ఇలా మోటివేట్ చేయాల్సిందే, ఎంకరేజ్ చేయాల్సిందే, ప్రోద్బలం ఎప్పుడు ఇవ్వాల్సిందే. తల్లిదండ్రులుగా నీవు చేసే ప్రతి పనిలో నా సపోర్ట్ ఉంటుంది. నువ్వు చదువు, ఎంతవరకు చదువుతావు నేను చదివిస్తా, నువ్వు రాస్తావు, నువ్వు చదువుతావు, నీ ఉద్యోగం తెచ్చుకుంటావు, నువ్వు వాళ్ళందరికంటే తక్కువేం కాదు, ఎక్కువే. మనం ఫిజికల్గా అందవికారంగా ఉండవచ్చు, మానసికంగా చాలా అందంగా ఉంటాం. మానసికమైనటువంటి అందాన్ని మనం చూడాలి. ఫిజికల్గా ఉన్నటువంటి అందాన్ని పరిగణలోకి తీసుకొని మనము ఏది కూడా క్యాలిక్యులేషన్ వేయకూడదు. అది టెంపరవరీ, తాత్కాలికం మాత్రమే. అది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దయచేసి మన పిల్లలు మనం చాలా సపోర్ట్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రోజులను బట్టి చూస్తే సెల్ ఫోన్స్ సాధ్యమైనంత వరకు వారికి కొంచెం దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒక్క రోజులో నా మార్పు అయితే రాదు, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ సెల్ ఫోన్లోనే చదువుకునే పిల్లలు, పాటలు పాడే పిల్లలు, డ్యాన్స్లు వేసే పిల్లలు, చదువుతూ ఆడుతూ పాటలు పాడే వాళ్ళు చూపించండి. నాన్న నువ్వు కూడా ఇలా చేస్తావు కదా, ఏది చేయి నాన్న ఒకసారి చూద్దామంటే వాడు చేస్తాడు. ఆ బొమ్మలు చూపిస్తే చేసేస్తాడు. ఏదో సినిమాలో చూపించినట్టుగా ఆ ఒక కంపెనీ మూతపడిపోయింది, మూతపడిన కంపెనీ జీరోలో ఉన్న కంపెనీని మళ్ళీ ఫస్ట్ ప్లేస్ తీసుకురావాలంటే ఒక హీరోల బొమ్మలు పెట్టేసి, మగధీర బొమ్మలు ఇంకొక బొమ్మలు పెట్టేసి ఏం చేస్తారు, దాన్ని F2 అనుకుంటాను కదమ్మా. దాని మంచి విషయాలను మనం చెప్పాల్సిందే. తల్లిదండ్రులుగా మన ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. ఇవి చెప్పేవాళ్ళు లేక ఈరోజు సమాజంలో మనం చూస్తున్న దృశ్యాలు చూస్తుంటే అలజడిగా భయం వేస్తుంది, ఏం జరుగుద్దో అనేటువంటిది వింతలు వింతలుగా ఉన్నాయి. అయితే ఇంకోటి కూడా మనం గమనించాలి, గ్రహించాలి. ఎక్కడో జరిగింది అది మన దగ్గర జరుగుతుందని భయపడడం కూడా అనవసరం. ఎవరో చేశారు, మన పిల్లలు కూడా ఇలా చేస్తారని అనుకోవడం అది పొరపాటే. ఎక్కడో సార్ చేశాడు, ఎక్కడో మేడం చేసింది, ఎక్కడో పిల్లవాడు చేశాడు, ఎక్కడెక్కడ అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని మనం మనకు మనమే టెన్షన్గా లోన్లీగా ఫీల్ అయ్యి ఇవన్నీ సృష్టించుకొని ఇంట్లో సక్రమంగా పని చేసుకోలేక పిల్లల్ని కొడుతూ తిడుతూ ఉన్నా అది పొరపాటే. ఎక్కడో జరిగినవి మనం జరగాల్సిన అవసరం లేదు. అవి చూస్తుండడం జాగ్రత్త పడడానికి మాత్రమే తప్ప అవన్నీ మన మైండ్లోకి ఎక్కించుకొని మనం కన్ఫ్యూజ్ అవ్వడానికి మాత్రం కాదు అనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మనందరం కూడా గ్రహించాలి, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా గంట 2 గంటల వరకు.